యాక్చువల్‌గానండి రెడ్ బుక్ అనేది నా కుక్కలు కూడా భయపడవనేసి ఆయన చెప్పడం అనేది, ఆయన ఇప్పటి వరకు కూడా భయపడే పక్కనున్నాడు. అలాగే భయపడినోళ్ళు కొడాలి నాని గారు అలా భయపడ్డాడు. అనిల్ కుమార్ యాదవ్ భయపడే పక్కనున్నాడు. రోజా గారు కూడా కొంతవరకు భయపడే చెన్నై వెళ్ళిపోయి కూర్చున్నారు. ఇది వాళ్ళకి తెలుసు, అందరికీ బాగా తెలుసు. అది
అంటే వంశీ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపట్టలేనంతగా తయారయ్యారు కదా, దానివల్ల అంటారా?
ఆ! ఆ! దానివల్లే అంటే వాళ్ళు చేసిన తప్పులు అన్ని ఇన్ని కాదండి. మనకు కొన్ని వరకే బయటకు దొరికి వాళ్ళు జైలు పాలయ్యి, లేకపోతే జోగి రమేష్ వీళ్ళందరూ ఇదయ్యి బ బయటకు వచ్చి చెప్తున్నారు. కానీ వాళ్ళు ఎన్నిసార్లు చాలా తప్పులకి కొన్ని అంటే ఒక వంద తప్పులు చేస్తే ఐదారు తప్పులకి వాళ్ళు శిక్షకి కేసులు అయినాయి. మిగిలిన ఏంటంటే చూసి చూడనట్టు వదిలేశారు. అది పక్కన పెడితే, ఎందుకంటే కొన్ని ప్రతి పార్టీలోనూ జరిగే విషయాలు కాబట్టి కొన్ని వెసులుబాటు ఉంటాయండి. అలాగే బాగా తీవ్రమైన కేసుల మీదే వాళ్ళు జైలు శిక్ష అనుభవించాల్సి వచ్చింది నిన్న. అది వాళ్ళు మిగిలిన వాళ్ళ గురించి పక్కన పెడితే, అంబటి రాంబాబు గారు ఆ, మరి ఏంటంటే నా రెడ్ బుక్ అనేది మన నా కుక్క కూడా లెక్క చేయదంటున్నారు. కుక్క కూడా లెక్క చేయకుండా ఆయన ఆ విధంగా మాట్లాడడం అనేది భవిష్యత్తులో ఎంత భయపడతాడనేది మనం చూస్తాం. ఎందుకంటే వాస్తవానికి మిగిలిన వాళ్ళ కంటే ఈయన కొంచెం బెటరే. అంటే కేవలం మాట్లాడడం వరకే కానీ మిగిలిన వాళ్ళ పరంగా అంత అవినీతి పరుడైతే కాదు అంబటి రాంబాబు వాస్తవానికి చెప్పాలంటేనండి. కానీ ఏంటంటే ఆయన ఒక పార్టీలో ఉన్నాడు, ఆ పార్టీకి ప్రాతినిధ్యం వహించి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతాడు. అంటే నా కుక్క కూడా లెక్క చేయదన్నాడంటే ఆ వైసీపీ శ్రేణులు ఎంత బాగా ఆనందపడతారనేది ఆయనకి తెలుసు. దాని గురించి కానీ రెడ్ బుక్ ఎంత భయపడాలో అంత భయపడతారండి. ఎందుకంటే ఆయన ఎవరెవరో కల్ప్రిట్లుగా ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి లిస్టు కూడా ఆ బుక్లో ఉంది. అది మన లోకేష్ గారు చెప్పినా చెప్పకపోయినా అదేదో రెడ్ బుక్ అని చెప్పడం ఓకే. అందులో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ పేరని కాదు, తప్పు చేసిన వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఆ తప్పు చేసిన వాళ్ళ పేర్లో కొంత క్షమాభిక్ష కలిగే విధంగా అంబటి రాంబాబు పేరు ఉండొచ్చేమో, దాని గురించి ఆయన లెక్క చేయట్లేదు. కానీ ఏదో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష హోదా అని కాదు, ఒక ఆపోజిట్ పార్టీగా ఉన్నారు కాబట్టి ఆయనకి కొన్ని మాటలు మాట్లాడే అవకాశం ఇస్తున్నారు అంతే, అంతకు మించి ఏం కాదు. మాట్లాడి మాట్లాడిన తర్వాత ఏదో సమయంలో ఏదో ఒక సందర్భంలో దొరికితే ఆయన వేయాలంటే చాలా సందర్భాలు దొరికినాయండి. కానీ ఏంటంటే అవన్నీ వదిలేశారు. ఒక పాలన పరంగా అడ్డొచ్చిన సందర్భాల్లో ఎవరన్నా దోపిడీ చేసి లేకపోతే జోగి రమేష్ లాగా ఆ కబ్జాలు చేసిన సందర్భాలు ఉన్న వాళ్ళనే అరెస్ట్ చేశారు. కానీ వాళ్ళ మీద ఎన్ని రకాలుగా మాట్లాడినా సరే కూటమి ప్రభుత్వం కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడూ పట్టించుకోలే. ఆడీడు పప్పుగాడు అన్నారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గాడు అన్నారు, రకరకాల అన్న వాళ్ళని కూడా వాళ్ళు వదిలేశారు. ఏడుసేరు అదోలో వాళ్ళ విధానం అలాగే ఉంటుంది, వాళ్ళని మనం పట్టించుకునేది అన్న విధంలో వదిలేశారు. కానీ వాళ్ళు తప్పు చేస్తే మాత్రం వదల, వాళ్ళు ఎన్ని చేసినా సరే.